మరదల నచ్చింది నచ్చింది నీ చూపు, ఇగ్గులు ఉంటా సంత పారుతుకున్న సరదాల ఉంటా, వేలే వేలే మరదల.
బ్రహ్మ ఒకటి వేసుకో.
రెడీ, చూడు.
కానీ
కొంచెం కూర ఉంటే అమ్మో, కొంచెం మొక్కుంటే అమ్మో, కొంచెం కూర ఉంటే అమ్మో, అమ్మ ఓ అమ్మ అమ్మ అమ్మ. లేదు అనలేదు నోడు.
అన్నం లేదు.
కొంచెం బొవ్వు ఉంటే అమ్మో, ఆకలేస్తుందయ్యా.
అన్నం లేదు. అన్నం లేదు.
కొంచెం కూర ఉంటే అమ్మో, అమ్మ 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 ఓ అమ్మ అమ్మ అమ్మ.
లేదు.
తిని తిని 10 రోజులైందయ్యా.
5 నిమిషాలు.
అయితే మానే అను.
నువ్వు కూడా జాయిన్ అవ్వచ్చు కాసేపు సరదా కదా.
తిని తిని 10 రోజులైందయ్యా. నిజంగా నన్ను.
తింటే 10 రోజులు అయిందా?
నువ్వు అంటావు నిజంగా నన్ను.
నిజంగానా?
నిజంగానా అను.
నిజంగానా?
నిజంగా అయ్యా, నిజంగా అయ్యా, అయ్యా.
సరే, ఇప్పుడు ఒకసారి, ఒక్క నిమిషం, ఇప్పుడు ఒకసారి చిరంజీవి పాట వేసుకో. ఇది కాదు. భగవాన్ ఊయ్ దేనికి అవుతున్నారు రా నీకు?
అది కపం తీపి తీపి తిని.
సరే, ఇప్పుడు ఒకసారి తమ్ముడు, ఇప్పుడు ఒకసారి చిరంజీవి పాట వేసుకో.
ఏమరా
పున్నమి రాత్రి పాట వేసుకో.
పున్నమి రాత్రి వెన్నెలు రాత్రి తేనిను నాలో పగలే రాత్రి, పాములుంటాయి తేళ్ళుంటాయి, ఇది చీకటి రాత్రి, ఇది పాములు రాత్రి, ఎలుగుని రాత్రి, ఇది పాములు రాత్రి, తేనిని నాలో నవ్వులు రాత్రి.
నాకు కూడా. లే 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 నారా చేసుకో.
లే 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 నా రాజా, నన్ను లేపమంటావా, నన్ను లేపమంటావా, లే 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 నా రాజా, నా లే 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 నా రాజా.
లేస్తానంటావా?
ఇప్పుడు తాగూరులోనే అని అంటాడు కదా, ఏంద్రా అమ్మ గుండుపోటు, ఏయ్ నిజంగా గుండుపోటు వచ్చిందా, మక్కలు ఎరగొడతారు. అలాగే ఏమైంది గుండుపోటు సార్, ఏయ్ నిజంగా వచ్చిందా అబద్ధమాను?
ఏమైంది? గుండెపోటు. రే, నిజంగా వచ్చింది అబద్ధమా?
నిజంగా సార్, ఏ మక్కలు ఎరగొడతాను డైరెక్ట్.
మక్కలు కొడతాను రాయి.
నో నో ఠాగూర్, ఠాగూర్.
పాట వేసుకో.
ప్రభుత్వంతో పని చేసుకున్న హక్కు, ఆ హక్కుని లంచంతో కొనొద్దు.
అద్దే.
ప్రభుత్వంతో పని చేసే హక్కుని లంచంతో కొనొద్దు. మేమంతా లంచాలు ఇవ్వలేమా? ఇవ్వలేము, ఇవ్వలేము. భగవంతుడా, నా గుండె అంతా రగిలిపోతుంది. ఒక్క మాట తాగురు మాటలు గుర్తు చేసుకోండి. మనిషి పుట్టిందని సచ్చిందని లంచం లంచం లంచం. దేనికోసం లంచం తీసుకోవాలి? నేను లంచం తీసుకోను.
నేను లంచం తీసుకున్నాను. నేను లంచం తీసుకున్నాను. ఇదే లంచం, ఇదే నా కుమారు, నాకు లంచం, నాకు ప్రాణం. ఎలా ఉంది?
సూపర్. కొడితే కొట్టరు పాటే.
కొడితే కొట్టాలి, శిక్ష కొట్టాలి, అడితే ఆడ రప్పాడాలి, నీ చెందే వెయ్యాలి నగరాడులా నువ్వు రజీ తేడాలని ఉన్నది నా మాట. నువ్వే ఉంటే గంట నువ్వు నవ్వే చేయాలి. కొడితే కోట శిక్ష కొట్టాలి, కొడితే కోట రప్పాడాలి.
చల్లగా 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 చల్లగా.
చిన్నగా చిన్నగా చిన్నగా.
అది.
అది కన్నులు వేసిన కన్నుగా, నీ మగ సిరితి కెత్త అలతు, నీ నవ్వులతో ఎత్తే అలతు, నా ప్రేమ రాసింది.
అక్క అక్క, అక్క, కానీ.
ఓ పగలో రప్పించి నీ గుండెలలో ఏసై అలతు, నీ మాపులలో ఏసై అలతు.
ఏయ్ ఆపరా, నీకెందుకురా?
అది ఆ దుమ్ములు చిన్నగా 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 అది కన్నులు నమస్కారం.
కానీ మెల్లగా మెల్లగా. నాగరాజు అన్నకు హాయ్ అను. నాగరాజు అన్నాను.
నమస్తే నారాయణ.
నాగరాజు అన్న.
నమస్తే నమస్తే.
నాగరాజ.
నారాజన్నయ్యా.
నాగరాజు గారు, నేను నమస్తే నమస్తే అన్న.
నాగరాజన్న నమస్తే అను.
ఇంకో ఇప్పుడు దాకా లైవ్లో ఉన్నాను.
నాగరాజన్న.
నాకు బాగా నిన్న మొన్న వరసలో తడిచాను, బాగా గొంతుకు జలుబు చేసింది.
సరే ఇంకో పాట వేసుకో ఠాగూర్ నుంచి. ఇంకో పాట వేసుకో. గప్పు చిప్పు గప్పు చిప్పు గంతులు ఇప్పుడు వేసుకో.
ఏం కాదు.
ఏం కదా కానీ కానీ.
కప్పు చిప్పు కప్పు చిప్పు కంతులు ఎప్పుడు
మనోడు అన్నట్టు గుల్ల చేస్తున్నావు సంటి కుర్రాన్ని.
నీ.
నిన్ను గోనకుంటగాని ఉంటనాడికి ఎప్పుడెప్పుడు. కప్పు చిప్పు కప్పు చిప్పు కంతులు ఎప్పుడు ఉత్తరమాట కుదిరినప్పుడు ఎప్పుడెప్పుడు.